ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, ఏకంగా ఏళ్ల తరబడి అప్పుల బాధలతో సతమతమవుతూ ఎన్నో కష్టాలు పడ్డ కుటుంబాల సమస్యలు తీరాయి. బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ ద్వారా విదేశీ విద్య కోసం విదేశాలకు వెళ్లిన విద్యార్థుల తల్లిదండ్రుల ముఖాల్లో ఆనందాలు వెల్లివిరిశాయి. తమ కష్టాలను గట్టెక్కించిన వారికి కృతజ్ఞతలు తెలిపేందుకు రాష్ట్రంలోని నలుమూలల నుంచి మహానగరానికి తరలివచ్చారు. విదేశీ విద్యా స్కీమ్ నిధులు మంజూరు చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, మంత్రి శ్రీధర్ బాబుకు కృతజ్ఞతలు తెలపడమే కాకుండా ఆ నిధులు వచ్చేందుకు పూర్తి స్థాయి సహకారం అందించిన మైనింగ్ శాఖలో ముఖ్య అధికార హోదాలో ఉన్న సీనియర్ అధికారి, Brahmins అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ రాష్ట్ర అధ్యక్షులు brvsusheelkumarను స్వయంగా కలుసుకుని సత్కరించి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అసోసియేషన్ ప్రధాన కార్యదర్శిగా తమ కష్టాలను ప్రభుత్వ పెద్దలకు తెలియజేయడమే కాకుండా అందుకు పూర్తి సహకారం అందించిన వింజమూరి సుధాకర్ను సన్మానించారు. తాము పడ్డ కష్టాలను నేరుగా ఆయనకు వివరించడమే కాకుండా వారి ఆనందాన్ని పంచుకున్నారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు చెందిన బ్రాహ్మణ కుటుంబాలు హైదరాబాద్లోని అబిడ్స్ రాఘవరత్న టవర్స్లోని మైనింగ్ అసోసియేషన్ కార్యాలయం హాల్లో brvsusheelkumarకు సన్మానం చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ తమ కష్టాలను చెప్పడమే కాకుండా ప్రభుత్వానికి సహకరించిన సంఘాలకు ధన్యవాదాలు తెలిపారు.
విదేశీ విద్యా పథకంలో మేము కూడా లబ్ధి పొందిన వాళ్ళల్లో ఒకళ్ళము. చాలా చాలా ఈ ప్రస్తుత ప్రభుత్వంలో ఈ పథకానికి ఇలా నిన్న ఫండ్స్ రిలీజ్ చేసినందుకు సుశీల్ కుమార్ సార్ గారికి అనేక అనేక ధన్యవాదాలు. ఇంత మంచిగా ఆయన తిరిగి మాకు, మేము తిరిగాము, వెళ్ళినందుకు ఆయన దానికి రెస్పాండ్ అయ్యి చక్కగా మాకు ఇలా నిన్నటి రోజున, మొన్న దీపావళి పండుగ ముందు రోజున ఈ మాకు రిలీజ్ చేశారు. ఇలా ఫోన్లలో మెసేజ్ రావని చూసుకున్నాం. చాలా ఒక రకంగా దీపావళి, ఒక రకంగా అక్కడ చూడబోతే అమెరికాలోనేమో ఆ పిల్లలు బాగా స్ట్రగుల్ అవుతున్నారు అనేక అనేక రూల్స్తో, రెగ్యులేషన్స్తో. ప్రస్తుతం జాబు టైట్ నడుస్తోంది అక్కడ. ఈ స్థితిలోనేమో ఇక్కడేమో లోన్లు, అప్పులు, ఈ వీటి మధ్య మేము బాగా నలిగిపోయాము. అలాంటిది ఇప్పుడు ఊరటనిచ్చారు. చాలా చాలా thanks, ధన్యవాదాలు.
అలంకరించిన పెద్దలకు నమస్కారం అండి. మా పాప అనూష అండి, యుఎస్ వెళ్ళింది. వెళ్ళిన టైంలో బ్యాంక్ లోన్ అయితే తీసేసుకున్నాము. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో చాలా కష్టంగా ఉంది వాళ్ళకి జాబ్స్ రావడమే. మాకు ఈ బ్రాహ్మణ సంఘం నుంచి సార్ వాళ్ళు శాంక్షన్ చేయించారు అమౌంట్. చాలా ధన్యవాదాలు సార్. అసలు ఎంత స్ట్రెస్లో ఉన్నామంటే మేము చాలా స్ట్రెస్లో ఉన్నాము. పిల్లలు కూడా చాలా సఫర్ అవుతున్నారు అక్కడ, తినక, పార్ట్ టైంలు దొరకక. అటువంటి టైంలో మీరు చాలా హెల్ప్ చేశారు సార్ మాకు. చాలా నిజంగా ఎట్లా చెప్పాలో మాకు తెలియట్లేదు అసలు. మీకు ధన్యవాదాలు నిజంగా చెప్తున్నాను నేను. చాలా హ్యాపీగా ఉన్నాను సార్ మేమైతే. నమస్కారం.
మా అమ్మాయి సాయి కీర్తన యుఎస్కి వెళ్ళింది. సో సో అక్కడికి వెళ్ళాక చాలా ఇబ్బందులు. ఒక ఫైల్ గవర్నమెంట్లో మూవ్ అవ్వడానికి ఎంత కష్టమో మీకు తెలుసు. సో అలాంటి కష్టమైన పరిస్థితుల్లో కూడా సుధాకర్ గారు, సుశీల్ కుమార్ గారు మాకు ఎంతో సహాయం చేశారు. సో మాకు డబ్బులు అంటే ఒక రకంగా ఇది మాకు పునర్జన్మ లాంటిది. అంతకన్నా నేను ఎక్కువ ఏం చెప్పను.
పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు చకిలం రాజశేఖరరావు. నా బిడ్డ ఫైలే పోయింది, దానితో చొరవ తీసుకున్న సుధాకర్ గారికి, సుశీల్ కుమార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు పైసలు రావడం అనేది పెద్ద కష్టమైతే అది వస్తే ఏంటి, దానికి ఏమి ఉపయోగం అనేది ఆ తల్లిదండ్రులకే తెలుసు. కాబట్టి ఈ సభాపూర్వకంగా మరొకసారి సుధాకర్ గారికి, సుశీల్ కుమార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
విదేశీ విద్య గురించి ఇప్పుడు 3 సంవత్సరాల క్రితం శాంక్షన్ అయితే ఎప్పటి నుంచో వెయిట్ చేసాము, వెయిట్ చేసాము, గవర్నమెంట్ పోయింది, ఇక రాదని ఆశలు వదులుకున్నాము. ఇక మేము ఇది రాదేమో అని అనుకున్నాము. తర్వాత సుశీల్ కుమార్ సార్ గారు, వింజమూరి సుధాకర్ గారు చాలా ప్రయత్నం చేశారు దీని గురించి, ఎంతో ప్రయత్నం చేశారు. ఒకసారి కాదు 100 సార్లు సెక్రటేరియట్కి వెళ్ళారు, 100 సార్లు సందీప్ సుల్తానా గారు టేబుల్ మీదకి వచ్చినా ఫైల్ కదలలేదు అది. ఎన్నోసార్లు శ్రీధర్ బాబు సార్ దగ్గరికి వెళ్ళి మేము చెప్పినా కానీ కాలే, మా వల్ల కూడా కాలేదు. కానీ సుశీల్ కుమార్ సార్ మాత్రం చాలా చొరవ తీసుకొని చాకమ్మ ఈరోజు మాకు ఎంతో చాలా ఆనందంగా ఉంది. మొన్ననే డబ్బులు శాంక్షన్ అయ్యాయి మా అందరికీ, చాలా సంతోషం నిజంగా. Sir Vinjamuri Sudhakar sir, Sushil Kumar sir చాలా ప్రయత్నం చేశారు దీని గురించి మాత్రం. ఒక 100 సార్లు అయినా తిరిగి వచ్చి పాపం వాళ్ళు.
బ్రాహ్మణులు సమిష్టిగా కలిసుంటే ఏదైనా సాధ్యమని, అందుకు అందరినీ కలుపుకొని ముందుకు పోతూ రాష్ట్రంలోని బ్రాహ్మణుల సమస్యలను తీర్చేందుకు Brahmins officials and professionals association తలుపులు తెరిచుంటాయని అధ్యక్షులు brvsusheelkumar తెలిపారు.
శాంక్షన్ చేసామని thanks చెప్తున్నారు పేరెంట్స్. ఇది ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి చెప్పాలి, తర్వాత శ్రీధర్ బాబు గారికి చెప్పాలి. ఎందుకంటే నేను సుధాకర్ గారు డెఫినెట్లీ చేసిన ఆ ప్రాసెస్ చేసాము. డబ్బులు డీవియేట్ కాకుండా వేరే దానికి వెళ్లకుండా చూసిన బాధ్యత మాత్రం ముఖ్యమంత్రి గారిది, శ్రీధర్ బాబు గారిదే. మేము ముఖ్యంగా ఏంటంటే మేము వెళ్ళి ఆ సందీప్ సుల్తానియా గారి దగ్గర నుంచి మేము ఆయన్ని బటన్ నొక్కి మీకు రిలీజ్ చేసే ప్రాసెస్ మేము చేసా, కానీ ఆ డబ్బులు డీవియేట్ అయిపోయింటే మనం ఏం చేసేవాళ్ళం కాదు. అది మాత్రం మనకి చాలా అదృష్టం. దాన్ని కూడా చేయాల్సిన ప్రయత్నాలు మనం చేసినా చాలా సంఘాలు కూడా చేసాయి దీనికి. అందరూ వెళ్ళారు, శ్రీధర్బాబు గారి దగ్గరికి వెళ్ళారు, ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళాం. యాక్చువల్గా ఇది లాస్ట్ టైం మనం I think ఎప్పుడు మన ఇది మార్చ్ అనుకున్నాం, లాస్ట్ డిసెంబర్లో ముఖ్యమంత్రి గారిని పిలిచి చేద్దామని అనుకున్నప్పుడు వేరే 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 కోరికలు కూడా, అన్ని కోరికలు అంటే యాక్చువల్గా అవన్నీ మనకి చేయాల్సిన మినిమం రిక్వైర్మెంట్స్ అవి అడుగుదామని పిలుద్దాం అనుకున్నా. కానీ అప్పట్లో మన ప్రధానమంత్రి గారు, ఫార్మర్ ప్రైమ్ మినిస్టర్ ఆయన ఎక్స్పైర్ అయిపోయారు అప్పుడు. సో అందుకని పోస్ట్పోన్ అయింది. ఇప్పుడు మేము చేయబోయే కార్యక్రమాలు ఏమనుకుంటున్నాం అంటే, నేను కానీ శ్రీధర్ మన సుధాకర్ గారు కానీ శ్రీధర్ బాబు గారి దగ్గరికి వెళ్ళి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మిగతా బ్యాలెన్స్ పనులు ఏమైనా ఉన్నాయో అవన్నీ కూడా ఒక 2-3 చేయించుకుని మిగతా అప్పుడు మనం సీఎం గారిని పిలిపించి ఆయన్ని సన్మానం చేసుకుంటూ అది చేద్దామనే కార్యక్రమం పూనుకొని చేద్దాం అనుకుంటున్నాం. Thank you. And ఇంకా బ్యాలెన్స్ చాలా ఉంది. I think ఈ లోన్ దీంట్లో కూడా ఇంకా 12 కోట్లు 13 కోట్లు రావాలి కదా మనకి. బీఆర్ అయింది, బ్యాలెన్స్ క్లియర్ కావడానికి 12-13 క్రోర్స్ ఏదో ఉన్నట్టుంది. బీఆర్ఓది కూడా ఉంది. నేను I think December లోపల మనం క్లియర్ చేసేట్టు చూద్దాం మ్యాక్సిమం. అదే. Thank you.
బ్రాహ్మణ సంఘాలు అన్నీ కూడా వాళ్ళు వెళ్ళారు, కలిశారు, కానీ వాళ్ళ కృషితో కూడా వచ్చిందని అనుకోవచ్చు. ఎందుకంటే వాస్తవంగా దీనికి ముఖ్యంగా మంత్రి గారి చొరవతోటే మనకు డబ్బులు వచ్చాయనేది మీరు అందరూ కూడా గమనించాలి. కానీ మంత్రి గారు మనం పట్టించుకోవడలేడు, కమ్యూనిటీ పట్టించుకోవడలేడు అని చాలామంది విమర్శిస్తారు. మంత్రి గారు 99% మన కమ్యూనిటీ మీద చాలా ప్రేమ ఉన్నది, అవపడని ప్రేమ అది. మన కమ్యూనిటీతోని మనం ఓట్లెత్తే గెలవం కాబట్టి బయటపడని కమ్యూనిటీతోని మనం చాలా తక్కువ కాబట్టి మీరు అనుకోకూడదు దయచేసి. మంత్రి గారు లేకపోతే మనకు పైసలు రావు. సీఎం గారి దగ్గర మనకున్న మంత్రి గారికి ఉన్నంత వేటు ఎవరికి లేదు. శ్రీధర్బాబు గారు చేయబట్టే వచ్చింది. ఇప్పుడు రెండో బీఆర్ఎస్ కూడా 25 కోట్లకు వచ్చింది. అది ట్రెజరర్లో వచ్చింది. ట్రెజరర్ కూడా పంపించింది నిన్న. ట్రెజరర్లో కూడా ఈ 2 రోజులల్లో నిన్న శైలజ మేడం గారుతో సురతోటి ఈ 2 రోజుల్లో కూడా అది కూడా ట్రెజరర్ నుంచి బిల్ పాస్ చేస్తా అని నిన్న అన్నది. కాబట్టి 100% సుశీల్ కుమార్ సారు రెగ్యులర్గా సందీప్ సుల్తాన్ సార్తో తిరిగి పోయి రావడం వల్ల ఈ పైసలు రావడం జరిగింది.
బ్రాహ్మణుల సమస్యలను ఎప్పటికప్పుడు వెలుగులోకి తీసుకుని రావడమే కాకుండా ab6 news ద్వారా అందరికీ తెలియజేస్తూ తమ కష్టాలను కూడా పలుమార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేలా కృషి చేసినందుకు ఛానల్ వ్యవస్థాపకులు విష్ణుదాస్ శ్రీకాంత్లు లబ్ధిదారుల కుటుంబాలు సత్కరించాయి. ఈ సమావేశంలో అసోసియేషన్ ప్రతినిధులు, బ్రాహ్మణ కుటుంబాలు పాల్గొన్నాయి.
సమస్యలపైనే వారి పోరాటం, సహకారం అందించటమే వారి లక్ష్యం. సంప్రదాయబద్ధంగా కార్యక్రమాలు, హక్కుల కోసం అహర్నిశలు శ్రమిస్తారు. కష్టాల్లో ఉన్నవారి కన్నీరు తుడిచే మన నేతలు. సంఘాలు ఏర్పాటు చేసి సంఘటితం చేస్తున్న లీడర్లు. Vipranetha, born for the Brahmins.